ఆరో రోజు ఎవరు అంటే లలితా త్రిపుర సుందరి. లలితా త్రిపుర సుందరి ఎందుకంటే మహాలక్ష్మి అంటేనే చెప్పుకున్నాం, మొత్తం 8 మంది లక్ష్ములు కలిపితే మహాలక్ష్మి, అష్టలక్ష్ములు కలిపిన లక్ష్మే మహాలక్ష్మి. ఇలాంటి మహాలక్ష్మిని కొలిచి మనం ఆధ్యాత్మికం వైపు వెళ్ళి పూర్తిగా మాయలు తొలగించుకున్న తర్వాత మనకు కావాల్సింది ఏమిటయ్యా అంటే మోక్షము. మోక్షం అంటే అర్థం ఏమిటి అంటే ప్రతి చిన్న నిమిషాన్ని కూడా ఆనందంగా అనుభవించడం. అంటే వచ్చిన దాన్ని వచ్చినట్టు ఎంజాయ్ చేయాలి, ఇంకోటి ఏదో లేదని అనుకోకూడదు. ఎప్పుడు లేదనిపిస్తుంది అంటే విశ్లేషణ ఎక్కువ చేస్తే లేదనిపిస్తుంది. మన పెద్దవాళ్ళు ఏదైతే చెప్పారో దాన్ని మనం ఏం ఆలోచించకుండా కనుక ఫాలో అయిపోయామనుకోండి, దాన్ని ఎంజాయ్ చేస్తూ మన లైఫ్ను ముందుకు తీసుకువెళ్ళగలుగుతాం. అదే కనుక మనం ఏంటి అంటే దాన్ని విశ్లేషిస్తూ కూర్చున్నాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది అని అంటే ఎంజాయ్మెంట్ అన్నదాన్ని కోల్పోతాం. ఎందువల్ల అంటే చూడండి, మనకి ఎవరో ఒకళ్ళు వచ్చి ఒక చాక్లెట్ ఇచ్చారనుకోండి, ఆ చాక్లెట్ తినడం మొదలుపెట్టామనుకో ఏం ఆలోచించకుండా అందులో ఉన్న తీపిదనం ఏమిటి అన్నది మనకు అర్థమవుతుంది. ఆ చాక్లెట్ తెచ్చిన వాడిని చూసి వెంటనే చీ ఈ చాక్లెట్ తెచ్చావేమిటి, ఇంకోటి ఏదో తిందాం అనుకున్నాను అని అన్నాం అనుకోండి, వెంటనే ఇందులో ఉన్న తీపిదనం అన్నది ఏమవుతుంది, మనం కోల్పోతున్నాం. అంటే అర్థం ఏమిటి అని అంటే మనం దేన్నైనా సరే విశ్లేషణ అన్నది మొదలుపెట్టాము అంటే నిజానికి మనం చాలా దూరంగా అయిపోతాం. ఆ విషయాన్ని మనకి ఎవరు తెలియచేస్తారు అని అంటే లలితా త్రిపుర సుందరి. ఎలా తెలియచేస్తుంది అంటే లలిత అంటేనే ఆనందం అని అర్థం. ఇక్కడ ఎందుకు ఆనందం అంటే లోకాన్ లాలిత్యతే ఇతి లలిత. ఆ ఆనందం ఎలా వస్తుంది అంటే శివ శివశక్తి ఐక్య రూపిణి లలితాంబిక, శివుడు ప్లస్ శక్తి కలిసిన అర్ధనారీశ్వర తత్వమే లలితాదేవి యొక్క స్వరూపము. ఆనందం కావాలి అంటే మన దగ్గర ఏమీ ఉండక్కర్లేదు. మనం సంపాదించవలసిన రెండు విషయాలు ఏంటి అంటే ఒకటి శక్తి, రెండు జ్ఞానం. అదే శివ ప్లస్ శక్తి అర్ధనారీశ్వర తత్వం అంటే. అర్ధనారీశ్వర తత్వం మనకి ఏం తెలియజేస్తోంది అంటే శక్తిని జ్ఞానాన్ని నింపుకోమని. ఆ శక్తిని జ్ఞానాన్ని నింపుకోవడం అన్నది లలితాదేవి నేర్పిస్తుంది. తద్వారా మనం ఆరో రోజును పూర్తి చేసుకుని ఆనందంగా ముందుకు వెళ్తాం. ఎందుకంటే లలితమ్మ అంటేనే ఆనందం అని అర్థం కాబట్టి ఆనందంగా ముందుకు వెళ్తాం.